హాయ్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. ప్రస్తుతం మనకి ఒక అప్డేట్ అయితే కనుక పోస్టులకు సంబంధించింది. మరి ఈరోజు కూడా విద్యాశాఖలో మీటింగ్ జరిగింది ఆఫ్టర్నూను. అవి కేవలం పోస్టులకు సంబంధించి ఈ మే నెల చివరి నాటికి బదిలీల ప్రక్రియ అనేది అయిపోవాలి అని చాలా స్పష్టంగా అయితే కనుక ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈరోజు అనంతపురంలో జరిగినటువంటి మీటింగ్ అందరూ కూడా చూశారు. అలాగే దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, చదువుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా మీరు జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మీ దగ్గర మీకున్నటువంటి ఓపిక, సో ఎంత ఓపిక ఉందో అంతక ఓపిక వరకు కూడా మీరు చదవడానికి అన్ని విధాలుగా కూడా ప్రతి ఒక్కరూ మీరు ప్రయత్నం చేసుకోండి. సో మొదటి నుంచి కూడా చదువు అనేది ఎప్పుడు మనం ఏ పోరాటం చేసినా, ఏ దీక్షలకు వెళ్ళినా, ఏ ఆందోళన నిరసన కార్యక్రమాలకు మనం వెళ్ళినా కానీ మన యొక్క ఈ మనకున్నటువంటి లక్ష్యాన్ని మనం మర్చిపోకూడదు అన్నది సో మన యొక్క ప్రధానమైనటువంటి సిద్ధాంతంగా మీరు గుర్తుపెట్టుకోండి. DYFI ఆధ్వర్యంలో సో కమిటీ ఒక విన్నపం ఇచ్చింది. నేను వచ్చినటువంటి ఈ విషయం ఆల్రెడీ DYFI అయితే కనుక అన్ని జిల్లాలకు సంబంధించి ఆయా కార్యాచరణ కార్యాచరణ డిమాండ్స్ అయితే కనుక ఇక్కడ మనకి వారు ఏర్పాటు చేశారు. కేవలం ఇవి ప్రెస్ మీట్లు అండి, అదే ప్రెస్ మీట్లు. సో అలాగే ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా మనం చూస్తే భారతదేశంలో సా సాయంత్రం చీకటి పడగానే దాయాదుల దేశమైనటువంటి పాకిస్తాన్ డ్రోనులతో చూడండి విపరీతాన్ని చీకటి కమ్ముకున్న తర్వాత వారు విపరీతంగా దాడులు చేయటం ప్రారంభమైంది. సో ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తూ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి, మన మధ్యలోనికి స్లీపర్ సెల్స్ సో వాళ్ళు వచ్చారు, తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే కనుక ఇది ఇంటెలిజెన్స్ నుంచి వస్తున్నటువంటి కొంత సమాచారం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి. అలాగే డిఫెన్స్ యాక్ట్ అంటాం. So defence act rule number eleven. So rule number eleven కేంద్ర ప్రభుత్వం జారీ చేసింది. సో రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వాలు పౌరులకు రక్షించుకోవాలి, ఖచ్చితంగా పౌరుల యొక్క పరిరక్షణ ఉండాలి. కాబట్టి సో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు అవసరమైతే అత్యవసరాలు అత్యవసరాలు కాబట్టి ఇక్కడ జరిగే అంటే నేను ఇది అత్యవసర పరిస్థితి విధిస్తారా విధించరా నేను చెప్పట్లేదు.
సో కొంత దీనికి ఆ ప్రభావం అయితే గనక కనబడుతూ ఉంది. సార్ అంతా ఉత్తర భారతదేశం కదా, ఉత్తర భారతదేశమా దక్షిణ భారతదేశం అన్నది కాదు, జాతీయ అత్యవసర పరిస్థితి అనుకునేది. సో మనకు ఆల్రెడీ ఎక్కడైతే పోర్ట్ ఏరియాలు ఉన్నాయో ఆయా ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ కూడా ప్రకటించారు. చాలామందికి ఇన్ని విషయాలన్నీ అర్థం కావు, తెలియదండి. నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రస్తుతం రాష్ట్రంలో పరిస్థితులు, దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, సో ప్రతి పౌరుడిని ప్రతి పౌరుడిని కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది అన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇది అనుకూలమా అననుకూలమా? సో చాలా విషయాలండి మాట్లాడుకుంటే చాలా విషయాలు అయితే నేను మీకు చెప్పదలుచుకున్నా, బట్ కాకపోతే ఇది సో ఆ సమయం కాదు కాబట్టి నేను చెప్పట్లేదు. ఓకేనండి. సో అలాగే ఇక్కడ చదువుతున్నటువంటి వాళ్ళు ఇంకొక విషయం అండి, నేను మీకు ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది కదా, స్క్రోలింగ్ అవుతుంది. సో నేను మీకు ఎయిటీ పర్సెంట్ ఆఫర్ ఇచ్చానండి, ఎయిటీ పర్సెంట్. అది వాట్సాప్ బ్యాచ్ వాళ్ళకి. లేదు మీకు యాప్ కావాలంటే మన యాప్ క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, యాప్ డౌన్లోడ్ చేసుకుని మీకు అన్ని రకాలుగా Telugu, English, Hindi practice material అన్నీ ఫ్రీ అండి మీకు. సో టూ ఇయర్స్ వరకు కూడా మీకు యాప్ కేవలం పదమూడు వందలు ఇంక్లూడింగ్ ఆఫ్ జిఎస్టీతో కలిపి పదమూడు వందలు, రెండు సంవత్సరాలకి పదమూడు వందలు అది. ఓకే, మీకు కావాలనుకుంటే అక్కడ మీకు అన్ని మెటీరియల్స్ ఫ్రీ అనండి. అది ఆల్ ఇన్ వన్ కోర్స్ అనేది తీసుకోవాలి. అలాగే లేదు మాకు వాట్సాప్లో బ్యాచ్ కావాలి సార్ అంటే విపరీతమైనటువంటి హార్డ్ వర్క్ ఉంటుంది. వాట్సాప్లో హార్డ్ వర్క్ ఎక్కువ, హార్డ్ వర్క్ నేను తట్టుకుంటా, అంత ప్రాక్టీస్ నేను చేస్తా. కొన్ని వేల బిట్స్ అండి, వేల bits line to line practice ఉంటుంది వాట్సాప్లో. సో ప్రాక్టీస్ మెటీరియల్ ఈరోజు ఎయిటీ పర్సెంట్, ఈరోజు మాత్రం ఎయిటీ పర్సెంట్. నువ్వు ఎస్జిటినా స్కూల్ అసిస్టెంటా సో ఏదైనా కానీ అర్థమైందా? సో క్రింద వెళ్తుంది కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి ఒక ప్రధానమైనటువంటి విషయం అండి, దయచేసి మిత్రులారా, రెండు రేపు రెండవ రోడ్డు దగ్గర అంటే అనంతపురం అనంతపురం జిల్లా రేపు రెండవ రోడ్డు దగ్గర ఉన్న స్టడీ పార్కుకు ఉదయం పదకొండు గంటలకు డిఎస్సిపై అభిప్రాయాలు తెలుసుకోవడానికి మన దగ్గరికే మన మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ గేయానంద్ గారు రావడం జరుగుతుంది. ఎవరండి? మాజీ ఎమ్మెల్సీ. చూడండి మిత్రులారా, ఈరోజు మాజీ ఎమ్మెల్సీలు వస్తున్నారు, మాజీ ఎమ్మెల్సీలు. ఏ మరి ప్రస్తుతం ఎమ్మెల్సీలు అనే వాళ్ళు ఉన్నారా లేరా అన్నది నాకు తెలియదు, నేను దాని గురించి మాట్లాడడం లేదు. ఇక డిమాండ్స్ ఏంటి అంటే కరువు జిల్లా అయిన అనంతపురానికి ఎస్జిటిలో వెయ్యికి పైగా పోస్టులు పెంచాలి అని. సో కరువు ప్రాంతం వాస్తవంగా అయితే ఎస్జిటిలో పోస్టులు పెంచాలి పెంచాలి. మరి ఎందుకు పెంచట్లా? కరువు ప్రాంతమేగా, కరువు పీడిత ప్రాంతమేగా. సో మరి ఎస్జిటి అభ్యర్థులకి పోస్టులు లేకపోతే ఎలాగా? అది పిల్లల బట్టి, స్కూల్స్ని బట్టి ఉంటాయి, గతంలో ఉన్నటువంటి అక్కడ వేకెన్సీలు బట్టి ఉంటాయి. అంటే మరి దాదాపుగా ఒక జిల్లా కాదు, ఐదు జిల్లాలకు పైగా అయితే పోస్టులు నిల్లు.
అవునా లేదా? నెల్లూరు కానీ, ప్రకాశం కానీ, అలాగే శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, అనంతపురం కానీ. సో ఈ విషయాలు మీకు తెలుసు మిత్రులారు, గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ ప్రధానమైనటువంటి డిమాండ్ రేపొద్దున పదకొండు గంటలకి స్టడీ పార్క్లో రండి. ఓకే, అలాగే ప్రిపరేషన్కి తొంభై రోజులు ఖచ్చితంగా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వట్లా అన్నది. ఇక ఒకే జిల్లా ఒకే పేపర్ నిర్వహించాలని. ఎస్, ఇప్పుడు తెలంగాణలో సాధ్యమైంది ఏపీలో ఎందుకు సాధ్యం కాదు? ఒకే జిల్లా ఒకే పేపర్ ఎందుకు సాధ్యం కాదండి? మీకు అర్థమైందా? ఒకే జిల్లా అంటే మనం తెలంగాణ వాళ్ళలాగా మనం చేయలేమా? మన దగ్గర సత్తా లేదా? మన దగ్గర కెపాసిటీ లేదా? ఉంది కదా, అన్నీ ఉన్నాయి. సో తెలంగాణ పోల్చుకుంటే మనది అన్ని రకాలుగా better, one of the best. మరి ఎందుకని మనం చేయలేకపోతున్నాం? ఎందుకని మన మాట ఇవ్వలేకపోతున్నాం? ఇది చాలా తీవ్రంగా ఇప్పుడు నార్మలైజేషన్ చేయడం. నాకు నూట యాభైకి నూట యాభై వచ్చినాయండి, నూట యాభైకి నూట నలభై వచ్చినాయి, నూట యాభైకి నూట ముప్పై ఐదు వచ్చినాయి టెట్లో. తీరా రేపు పొద్దున్న చూస్తే కనుక నాకు టెట్ స్కోర్ ఉంది, టెట్ స్కోర్ ఉంది. రేపు డిఎస్సిలో రేపు డిఎస్సిలో ఇక్కడ జరిగేది ఏంటి? నాకు మంచి స్కోర్ వస్తే ఈ మార్కులు తీసుకెళ్ళి ఏం చేస్తున్నారు? అవతల కలుపుతున్నారు కదా. ఈ నార్మలైజేషన్ ద్వారా ఏమవుతుందంటే వచ్చే ఉద్యోగం వచ్చే ఉద్యోగం ఎలా ఉంటుందంటే, సో మనకి రావచ్చు రాకపోవచ్చు, ఎందుకంటే ర్యాంకుల వారీగా పిలిచారనుకో, ర్యాంకుల వారీగా జరిగేటువంటి నష్టాన్ని నీకే తెలుసు, నేనేం చెప్పవలసిన. రెండు వేల పద్దెనిమిదిలో అయితే కనుక ఆ భర్తీ ప్రక్రియ ఎంతలా జరిగిందో అందరికీ తెలుసు. రాష్ట్రంలో కూడా మిస్టేక్స్ ఉన్నాయి తెలుసా మీకు? చాలామందికి తెలియదండి. అబ్బో వీళ్ళు ఏం చదువుతారో తెలియదు మరి నాకు అది. ఇక్కడ ఇలాగ అనేక సమస్యలపై మీ అభిప్రాయం తెలుసుకోవడానికి మన సమస్యలన్నింటిపైన స్టడీ పార్క్ నుంచే ప్రెస్ మీట్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఏమన్నా ప్రెస్ మీట్ జరుగుతుంది. కావున అభ్యర్థులందరూ హాజరై తమ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి అభ్యర్థులందరూ సహకరించాలని మనవి. ఇక్కడ DYFI కమిటీ అనంతపురం జిల్లా. సో చూడండి, ఏ జిల్లాకు ఆ జిల్లా ఏం చేస్తున్నారు ఇప్పుడు? ప్రెస్ మీట్లు పెట్టి సో వాళ్ళని పురిగొల్పుతున్నారు, కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. అదేనా? సో ఇష్టమైనటువంటి వాళ్ళు వెళ్తారు, అందుబాటులో ఉన్న వాళ్ళు వెళ్తారు. సో నేను వెళ్తాను ఖచ్చితంగా, నాకు అవసరం, ప్రభుత్వం నేను చెప్పుకుంటా. వయోపరిమితి ఉందండి, వయోపరిమితి సో నలభై ఏడు సంవత్సరాలు ఖచ్చితంగా పెంచాలి వయోపరిమితి. ఎందుకని వయోపరిమితి గురించి అసలు మాట్లాడుతులా? సో ప్రభుత్వం అయితే కనుక మొఖమే చాటేసేసింది. అసలు నిజంగానండి ఓట్లు అడిగేటప్పుడు వీళ్ళ బాధ ఎంత అంత కాదు, నిజం కదా. ఓట్లు అడిగేటప్పుడు ఎంత అంత కాదు, అబ్బో ఆస్తులు పోతున్నట్టు అడుగుతారు అప్పుడు. కానీ ఇప్పుడు మన అవసరం వచ్చింది, మన బాధ ఉంది, మన ఆవేదన, ఇవంతా చెప్పుకుంటున్నప్పుడు ఏంటిది ఇది? అసలు ఇది డిఎస్సి పరీక్షలాగైతే నాకైతే అనిపించట్లేదు వాస్తవం. అసలు ఇది డిఎస్సి పరీక్షలో నేను అనుకోవట్లే. ఎందుకనంటే ఎందుకు అనుకోవట్లేదంటే అది చెప్తానండి, మీకు ఈ విషయం కూడా చెప్తా. సో డిఎస్సి పరీక్షలు అంటే లక్షల్లో రాస్తారు కదా, కానీ ఇప్పుడు ఆ లక్షలు ఏం కనపడతారు, కరువు అయిపోయారు ఇక్కడ. ఏంటి పరిస్థితి ఇది? ఆలోచన చేసుకోండి మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరూ మీరు అర్థం చేసుకుంటారు కదా అని మీకు అన్ని విషయాలు.